అక్షర పరబ్రహ్మ యోగము. ఒక ఎద్దు లాగే బండిని ఒక మగవాడు లాగవచ్చు. ఎముకలు విరిగేంత నొప్పిని కూడా ఒక మహిళ ప్రసవంలో ఆనందంగా భరించవచ్చు. కానీ తన భర్త దగ్గర నుంచి ఒక్క మాట వచ్చినా కూడా తట్టుకొని భార్యలు కోకొల్లలు. అలానే తన భార్య ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడకపోతే లోపల నలిగిపోయే భర్తలకి కూడా మన దేశంలో కరువు లేదు. అయితే వీళ్ళ ఇద్దరిది ప్రేమే. నా స్థానం నేను కట్టుకున్న వారి మనసులో ఎప్పుడూ తరగకూడదు అన్న sensitivity వల్ల ఇబ్బంది పడుతుంటారు. అయితే ఈ ఇబ్బందులు లేకుండా, ఎలాంటి బాధలు లేకుండా ఎప్పుడు కూడా మనసులో స్థానాన్ని పతాక స్థాయిలో ఉంచుకునే మార్గాన్ని bhagavadgita సాక్షిగా చూపించే సాహసమే ఈ వీడియో. ఖచ్చితంగా చివరిదాకా చూడండి. అలానే లైక్, కామెంట్, షేర్ చేసి నన్ను మోటివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూజించడం మన బాధ్యత, కానీ ప్రేమించడం భగవంతుని దయ. అయితే ఏడవ శ్లోకంలో పరమాత్మ చెప్తున్నది ఏంటంటే, నీ మనసు నీ బుద్ధి నాకు శరణాగతి చేసి సమర్పించినచో నీవు తప్పక నన్నే పొందుదువు, ఈ విషయంలో సందేహమే లేదు అని చెప్పాడు. అయితే స్థానం ఎప్పుడూ తగ్గకూడదు అనుకునే భార్యాభర్తలు కూడా ఇక్కడ అనుసరించాల్సింది ఈ శరణాగతి మార్గాన్ని. శరణాగతి అంటే భగవంతుని బుద్ధి అంటే గ్రంథాలను అద్దంలా ఉంచి తన బుద్ధిలో ఉండే, తన మనసులో ఉండే పొరపాట్లను పరిశీలించి సరి చేసుకోవాలి. తనకు ఉన్న జ్ఞానాన్ని ఎంతమంది పొగడని, తనకు ఉన్న బుద్ధి ఎన్ని కోట్లు కూడబెట్టేది అయినా ఉండని, అయినా కూడా రెండు చేతులు కట్టుకొని మోకాలి ముందు కూర్చొని పరమాత్మకి తగ్గట్టు సరి చేసుకోవాల్సిందే. మనకు నచ్చినవి ముందు ఉంచుతా, నచ్చనివేమో దాచేస్తా, మార్చుకోలేనివి వాటి జోలికి మాత్రం అసలు వెళ్ళను అంటే కుదరదు. అలా అంత స్పష్టంగా మనసుని ఉంచాల్సిందే, పొరపాట్లను సరిదిద్దుకోవాల్సిందే. అలానే భార్య కూడా తన ఆలోచనల్ని భర్తకు తగ్గట్టు మార్చుకుంటే మీ భర్త మనసులో మీ స్థానం ఏడు జన్మలకైనా పదిలంగానే ఉంటుంది. కాదు, నా దగ్గర డబ్బు ఉంది, ఏది కాగితపు రాశులా. నా దగ్గర అందం ఉంది, ఏది మాంసం కప్పుకున్న ఎముకలు కూడా. ఎవరినైనా తన వైపు తిప్పుకునే మాటలున్నాయి. ఇవా నిన్ను భగవంతుడికి శరణాగతి పొందడానికి అడ్డం. అలానే యువ మీ భర్తకి మీరు సమర్పించుకోవడానికి అడ్డం. ఇవన్నీ బాగా కాసిన చెట్టుకి పండిన మామిడి పండు లాంటివి. అవి ఏ క్షణంలో అయినా రాలిపోవచ్చు. కానీ రాలిపోనిది, విడిపోనిది, ఎప్పటికీ ఉండేది బంధం ఒక్కటే. అందుకనే భార్య ఎప్పుడు భర్తని పూజించే భావంతో, భర్త ఎప్పుడు భార్యని మాత్రమే ప్రేమించే గుణం కలిగి ఉండాలి. ఇంతకీ ప్రేమకి పూజకి ఏంటి తేడా అంటే, ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. భార్య I am yours అని అనుకోవడం పూజ, అలానే భర్త you are mine అని అనుకోవడం ప్రేమ.
అంతేకాని అమ్మాయిలో టూ టైప్స్, ఒకటి కొంచెం పొగడగానే పడిపోయే వాళ్ళు అయితే, రెండు వాళ్ళ కోసం యుద్ధాలు చేయాలి, రాజ్యాలు గెలవాలి. ఈ భావన తప్పు. మనిషిలో రెండే రెండు రకాలు, ఒకడు ధర్మం తెలిసిన వాళ్ళు, రెండో వాళ్ళు ధర్మం తెలియని వాళ్ళు. తెలియని వాళ్ళ జీవితాన్ని ఎలాగూ మార్చలేము, కానీ తెలిసిన వాళ్ళకి మాత్రం శరణాగతి ఒకటే మార్గం, అదే ధర్మం. ఇలా కేవలం పరిస్థితి నాకు అనుకూలంగా ఉంటేనే చెప్తాను, నష్టం వస్తే భగవంతుణ్ణి నమ్మను, కష్టం వస్తే భర్తని నమ్మను అంటే కుదరదు. దీనికి ఎనిమిదవ శ్లోకం ఏం చెప్తున్నది అంటే, కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీ మనసుని ఎటు పోనివ్వక నన్ను మాత్రమే నమ్ముకుంటే నువ్వు తప్పకుండా పొందే అంతిమ లక్ష్యం నేనే అని చెబుతున్నది. ఇంకా సుఖంలో జీవం, దుఃఖంలో మరణం అనుకుంటే, ఆరోగ్యంతో జీవం, రోగంతో మరణం అనుకుంటే ఇది ఒక జనన మరణ జీవన చక్రం, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. పదహారవ శ్లోకం ఏం చెప్తున్నది అంటే, కానీ అర్జున, భారం ఎప్పుడూ నాపైన ఉంచితే నా శక్తి చేత ఎప్పుడూ నీకు రోగం రాదు, దుఃఖం రాదు. ఈ జీవన చక్రంలో నువ్వు ఎప్పుడూ స్థిరంగానే ఉంటావు. ఈ పని అవ్వట్లేదు కాబట్టి వదిలేస్తా, కుదరదు. వేరే దేవుళ్ళని పూజిస్తా, కుదరదు. ఈ భారం మొత్తం నీదే, నీ ఇష్టం, ఇంకా కుదురుతుంది. అలానే భార్యాభర్తల విషయంలో కూడా నువ్వు పట్టించుకోకపోతే నేను చచ్చిపోతాను, వినడు. మా పుట్టింటికి వెళ్ళిపోతాను, వినడు. పంచాయతీ పెట్టిస్తాను, వినడు. నిన్నే నమ్ముకొని ఉన్నాను, వింటాడు. ఈ ఒక్క నమ్మకం భార్య భర్త నమ్మేలా ఇవ్వగలిగితే భార్య చేసే ఎలాంటి చిన్న చిన్న పొరపాట్లు అయినా కూడా పటాపంచలు అయిపోతాయి. కుటుంబం ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే కుటుంబం ఎప్పుడు భార్యదే కానీ భర్తది కాదు. భర్తదే అని భౌతికంగా అనిపిస్తుంది అంతే.